హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఈ మధ్యలో అయితే టూ త్రీ డేస్ అవుతుంది కదా వ్లాగ్స్ పెట్టకైతే. ఇంకా ఏదో ఒక పనే సరిపోతుందండి. ఇంకా అసలు హెల్త్ కూడా సరిగా లేదు, జలుబు ఇంకా దగ్గు అలా ఉన్నాయి. సో అందుకనేసి ఇంకా రెస్ట్ తీసుకుంటున్నానండి. పిల్లలకు కూడా ఫుల్గా కోల్డ్ కాఫ్ అలా ఉందండి. పాప కూడా స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంకా అందుకే వీడియోస్ పెట్టట్లేదండి. టూ డేసే అయినా కానీ నాకైతే చాలా రోజులు గ్యాప్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటే కూడా నాకు అంటే మాటలు తడబడుతున్నాయండి. కంటిన్యూస్గా మనం రోజు వీడియోస్ పెడితేనేమో అలా అలవాటు అయిపోతుంది. ఇంకా మధ్యలో ఒక్కరోజు గ్యాప్ వచ్చినా కానీ కొత్త కొత్తగా అనిపిస్తుందండి. ఇక్కడైతే నిన్న లేవడంతో ఫస్ట్ అయితే పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా తర్వాత రైస్ కడుగుతున్నానండి. ఈ మధ్యలో లేవడం కూడా లేట్గా లేస్తున్నానండి. ఎంత పొద్దున లేద్దాం అనుకున్నా కానీ ఈ చలికి అయితే లేవబుద్ధి అవ్వట్లేదు. ఇంక ఈరోజు పాపను స్కూల్కి అయితే పంపించట్లేదండి. కొంచెం ఇంకా తనకి ఫీవర్ అలా పూర్తిగా తగ్గలేదు. ఇంకా రేపటి నుంచి పంపిద్దాంలే, ఒక్కరోజు ఇంటి దగ్గరే ఉండని అనేసి ఇంకా స్కూల్కి అయితే పంపించట్లేదు. అందుకనేసి బ్రేక్ఫాస్ట్ అలా ఏం చేయలేదండి. ఇంట్లో కూడా సామాన్లు ఏం లేవు, అన్నీ అయిపోయాయి. ఇంకా తెప్పించుకోవాలండి. ఇంకా రైస్ కడిగేసాను కదా, కర్రీ వచ్చేసి కాకరకాయ టమాటా కర్రీ చేద్దామని కాకరకాయలు కట్ చేస్తున్నానండి. ఈ కాకరకాయలు తీసుకొచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, ఇంకా అలానే ఉండిపోతున్నాయి ఫ్రిడ్జ్లో. రోజు పోస్ట్ పోన్ చేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఏం లేవు, ఇంక ఈ కాకరకాయలే మిగిలిపోయాయి, ఇంక ఇవే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఈరోజు డే అయితే చాలా అన్ప్లానెడ్గా గడిచిందండి. చూపిస్తాను మీకు ముందు అయితే. నేను అనుకోకుండానే కొన్ని కొన్ని జరిగిపోయాయి ఈరోజు అయితే. ఇక్కడ కాకరకాయలు మొత్తం కట్ చేయడం అయిపోగానే ఇంకా పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకో పని చేయాలన్నా కానీ ఇంట్రెస్ట్ రావట్లేదండి నాకైతే. అంత డల్గా అనిపిస్తుంది, నాది నాకే ఏదో కోల్పోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. అది ఎందుకో ఏమో అర్థం అవ్వట్లేదండి. ప్రతిరోజు కొంచెం యాక్టివ్గా పనులన్నీ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకున్నప్పుడే నాకైతే మంచిగా అనిపించిందండి. ఈ వీడియోస్ పెట్టట్లేదు, అటు పాపను స్కూల్కి పంపించట్లేదు, పనులు సరిగా చేయట్లేదు, అంత లేజీ లేజీగా ఏదో అంత కోల్పోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా నాకు నేనే సెట్ చేసుకోవాలండి. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేయడం కూడా స్టార్ట్ చేశానండి. ఈ కాకరకాయ టమాటా కర్రీ మళ్ళీ మా పిల్లలు తింటారో తినరో అన్నది ఒక డౌట్ అండి. ఈ మధ్యలో అసలు ఫుడ్ సరిగా తినట్లేదు వాళ్ళు. నాలుగు రోజులు తింటే నాలుగు రోజులు తినట్లేరండి. ఇంకా చెప్తున్నాను కదా ప్రతిసారి, ఇంకా ఒక్క నాలుగు రోజులు మంచిగా ఉంటారండి, మళ్ళీ నాలుగు రోజులు కథం ఇంకేదో ఒకటి అవుతుంది. అందరి పిల్లలకు అలానే నాకు తెలిసి అవుతూ ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఇదే సిచ్యువేషన్ ఉండి ఉంటుంది. ఈ వెదర్కి కూడా పిల్లలు అయితే తట్టుకోలేకపోతున్నారండి. సడన్గా చలి ఎక్కువైపోయింది కదా ఒకేసారి, ఇంకా దానికి పిల్లలకైతే ఫుల్గా జలుబు జ్వరం ఇలా అయితే వస్తున్నాయి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను తినే వరకు ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెడతానండి. ఈ కర్రీ తినకపోతే మాత్రం.
ఇంకా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకొక సైడ్ మా పాలంకులు కూడా వచ్చాడండి. ఇంకా పాలు తీసుకొచ్చి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈరోజు ఇంకా పూర్తిగా ఇంట్లోనే ఉండి మంచిగా రెస్ట్ తీసుకుందాం, రేపటి నుంచి అయితే రెగ్యులర్గా మంచిగా వీడియోలు అప్లోడ్ చేద్దాం అనేసి అనుకున్నానండి. కాకపోతే ఇంకా అనుకోకుండా ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, బ్రేక్ఫాస్ట్ ఏం లేదండి. ఇంకా ఈ కర్రీ వాళ్ళు తింటారో తినరో అనేసి మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి ఇంకా పిల్లల కోసం అయితే బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారండి. మా పాప ఏంటంటే ఇడ్లీ దోశ రెండు అడుగుతుందండి. ఏది సరిగా తింటుందో తెలియదు, అందుకనేసి ఒక ప్లేట్ ఇడ్లీ ఒక ప్లేట్ దోశ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అవే ఇంక ఇక్కడైతే బాక్స్లో అంటే బౌల్స్లోకి వేస్తున్నాను. ఇంక వేసి వాళ్ళకైతే తినిపించేస్తానండి. ఏది తింటే అది తింటారు. మా కోసం అయితే పొద్దున్నే ఇంకా అన్నం కూరనే వండుతున్నానండి. టిఫిన్ అయితే ఏం లేదు. ఇంట్లో టిఫిన్ ప్రిపేర్ చేద్దామంటే ఇడ్లీ రవ్వ అవి కూడా ఏం లేవండి, ఇంకా తెప్పియాలి అన్నీ. ఇక్కడైతే కాకరకాయలు మొత్తం మగ్గిపోగానే టమాటాలు కూడా వేసుకున్నానండి. వేసుకొని అయితే కొద్దిసేపు అలా ఉడికిచ్చేసి మళ్ళీ అంతా ఒకసారి అయితే కలిపేశాను. ఈ లోపు అయితే ఇల్లు కూడా అంతా ఊడ్చేసానండి. ఇంకా దీంట్లోకైతే లాస్ట్లో టేస్ట్కి సరిపడా సాల్టు ఇంకా ధనియాల పొడి అదంతా కూడా వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ కర్రీ చూసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పిల్లలకి తినిపించేస్తున్నానండి. వాళ్ళైతే ఇంకా ఒక ఇడ్లీ అలా మిగిల్చేశారు. ఆ ఇడ్లీ అయితే ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసానండి. తనైతే ఆ ఇడ్లీ సాంబార్ తినేశారు. ఇంక ఇక్కడైతే కర్రీ కంప్లీట్ అవ్వగానే ఇంకా బోళ్ళు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. బ్రేక్ఫాస్ట్ చేశాక వచ్చిన బోళ్ళు అండి ఇవైతే. అంటే నేను నైట్వి కూడా కొన్ని బోళ్ళు ఉన్నాయి, నైట్ అయితే తోమలేదండి. సో అవి ఇవి కలిపి అయితే ఎక్కువైపోయాయి. ఇప్పుడైతే బోళ్ళన్నీ తోమేస్తున్నానండి. పిల్లలకైతే వాటర్ పెట్టేశాను. ఇంకా బోల్ తోమగానే ఇంకా వాళ్ళకైతే స్నానాలు చేపించేస్తానండి. పిల్లలు కూడా అసలు ఊరికనే రీజన్ లేకుండానే ఏడుస్తున్నారండి. ఇద్దరిద్దరు తయారైపోయారు. మెయిన్గా మా బాబండి ప్రతి దానికి ఏడుస్తున్నాడు, చికాకు చికాకు పెడుతున్నాడండి. నాకైతే ఇరిటేషన్ వస్తుంది, అసలు ఎందుకు ఏడుస్తాడో అర్థం కాదు.
ఇంకిప్పుడు
కూడా అండి నేను బోల్ తోముతుంటే ఒకటే ఏడుపండి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే బయటకు తీసుకొని వెళ్ళు, అలా ఎండకు కూర్చుంటారు అనేసి బయటికి పంపించేశానండి. బయట కొంచెం ఎండ పొడలాగా వస్తే అక్కడైతే కూర్చున్నారు వాళ్ళైతే. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా నా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఈ బోళ్ళు తోమానో లేదో మళ్ళీ ఇంకా బయట వాళ్ళు పిలిచారండి. మా పిల్లలు అయితే మళ్ళీ కొట్టుకుంటున్నారు. ఒక వస్తువు కోసం ఇద్దరు కొట్టుకోవడం ఇదైతే బాగా అలవాటైపోయిందండి వాళ్ళకైతే. ఇంకా మనం ఉన్నప్పుడేమో మంచిగానే ఉంటున్నారు, మనం కొంచెం పక్కకలా వచ్చామనుకో కథమిగా మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నారండి. మా హస్బెండ్ ఏమో ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారు, వాళ్ళని పట్టించుకోలేదు. ఇంకా బయటనేమో పిల్లలు ఒకటే ఏడుపండి. నేనైతే ఇంకా ఈ బోళ్ళన్నీ తోమి పక్కన పెట్టేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళానండి. వెళ్ళేసి ఇంకా వెళ్ళి పిల్లల్ని అయితే ఇంట్లోకి తీసుకొచ్చి ఇంకా టీవీ దగ్గర అయితే కూర్చోబెట్టి టీవీ పెట్టేశానండి. తర్వాత వచ్చి ఇక్కడ బోళ్ళు కడుగుతున్నానండి. బోళ్ళన్నీ తోమినవన్నీ సింక్లో వేసి వాటర్ పోసి వెళ్ళానండి. మళ్ళీ నేను వచ్చేసరికి అన్నీ ఎండిపోతాయి కదా, అందుకనేసి ఇక్కడ ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నానండి. ఈ మధ్యలో నేను కూడా చాలా లేజీగా తయారయ్యానండి. నైట్ కూడా ఎక్కడి పనులు అక్కడే పెట్టి ఎర్లీగా పడుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే మార్నింగ్కు పనులు ఎక్కువైపోతున్నాయండి. సో ఇంక ఇప్పుడైతే ఈ బోళ్ళన్నీ కడిగాక మా పిల్లలకైతే స్నానాలు చేపించేసేయాలండి. కొంచెం స్నానం చేపిస్తే ఫ్రీ అయిపోతారు. ఫేసులు కూడా మొత్తం ఇట్లా చ- చలికి పగిలినట్టు అయ్యాయండి. జుట్టు కూడా ఆయిల్ పెడితే ఇంకా ఆయిల్ పెట్టినట్టే ఉండట్లేదండి. ఇద్దరు పిల్లలకైతే ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టి స్నానం అయితే చేపిచ్చేయాలండి. ఇక్కడ చూసారు కదా, వీళ్ళిద్దరికైతే ఆయిల్ పెట్టేసి స్నానాలు అయితే చేపిచ్చేసానండి. సో తర్వాత అయితే ఇక్కడ బెడ్ చూసారు కదా ఎలా ఉందో, ఈ బెడ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. మా బాబు చూడండి ఇంకా ఎలా ఏడుస్తున్నాడో ఈ బెడ్ క్లీన్ చేస్తున్నప్పుడే. ఇవి రోజు ఎందుకో కానీ మార్నింగ్ లేచినప్పటి నుండి అండి అసలు కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు. నాకైతే ఫుల్గా కోపం వచ్చిందండి. మా హస్బెండ్ కూడా ఇంకా గట్టిగా గదిరిచ్చేశాడు. అసలు ఎందుకు ఏడుతాడో అర్థం కాదండి. తినిపిస్తే సరిగా తినడు, ఇంకా పాలు తాగిపించినా తాగడు, మళ్ళీ ప్రతిదానికి ఏడుస్తూనే ఉన్నాడండి. సో మా పాప ముట్టుకుంటే పాపం అండి, ఇంకా ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడు. సో ఇంక ఇక్కడైతే నేను ఎత్తుకొని మళ్ళీ కొంచెం కూల్ చేసి అక్కడ నిలబెట్టానండి. ఉంటుంది కదా కిటికీ దగ్గర అయితే నిలబెట్టానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఆ చిన్న స్టూల్ తెచ్చుకొని ఇక్కడ స్విచ్ బోర్డ్ దగ్గర నిలబడ్డాడండి. ఇంకా ఆ స్విచ్లు లైట్ వేస్తున్నాడు, ఆఫ్ చేస్తున్నాడు, వేస్తున్నాడు, ఆఫ్ చేస్తున్నాడు. ఇంకా ఇదే పని అండి. మనం వద్దు అన్నామనుకో ఇంకా కథ మళ్ళీ ఏడుస్తున్నాడండి. సో అలా చేస్తున్నాడు. తనకు నచ్చిన పనినే చేయనియాలి. ఇంకా ఆ పని మనం వద్దు అంటే కథ ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడండి. మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? కామెంట్ చేయండి. మా బాబుతో అయితే మాకు చుక్కలు కనిపిస్తున్నాయండి. అసలు తనకంటే ఏ పనైనా ఇంకా స్విచ్ బోర్డ్లో వేలు పెడతాడంట అండి. ఇంకా తన వేలు ఏంటంటే సన్నగా ఉంటాయి కదా పిల్లలై, ఆ స్విచ్ బోర్డ్లో వేలు పెడితే ఏమన్నా ఉందా చెప్పండి. ఇంకా నేనైతే అక్కడ నుంచి తీసేసానండి. మా హస్బెండ్ అయితే ఎత్తుకొని వెళ్ళారు. ఇంక ఇక్కడ సడన్గా మీకు జూ పార్క్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా చెప్పాను కదండి డే అయితే అన్ప్లానెడ్గా గడిచింది అనేసి, ఇదే అండి. ఇంకా నేనైతే పిల్లలకు స్నానాలు చేపించి బట్టలు వాషింగ్ మిషన్లో వేసి కొంచెం సేపు వాళ్ళని పడుకోబెడదాం అనేసి అనుకున్నానండి. మా హస్బెండ్కి ఏమో ఇంకా హన్మకొండలో పని ఉంది, ఆఫీస్ పని మీద అయితే వెళ్తున్నాడు. తనైతే అలానే డీమార్ట్ సామాను కూడా తీసుకొస్తా అనేసి అన్నాడండి. నేనేమో ఒక్కడివి ఏం వెళ్తావు అనేసి మా తమ్ముడు ఖాళీగానే ఉంటున్నాడు, మా తమ్ముడిని తీసుకొని వెళ్ళమని చెప్పానండి. ఇంక ఇద్దరు కలిసి అయితే వెళ్తున్నారు. వాళ్ళు అలా స్టార్ట్ అయ్యారో లేదో ఇంకా మా పాప అయితే ఒకటే ఏడుపండి, జూ పార్క్కి వెళ్తా జూ పార్క్కి వెళ్తా అనేసి. మధ్యలోకి వెళ్ళేసరికి ఇంకా మా హస్బెండ్ కాల్ చేశారండి. కొంచెం దూరం వెళ్ళి కాల్ చేసి పిల్లలు మంచిగా ఉన్నారా అంటే, లేదు పాప ఏడుస్తుంది ఇలా జూ పార్క్ జూ పార్క్ అనేసి అంటే, మా హస్బెండ్ ఇంకా మీ తమ్ముడు కూడా ఉన్నాడు కదా, మళ్ళీ నేను రిటర్న్ వస్తా ఆగు, వచ్చి మిమ్మల్ని జూ పార్క్లో డ్రాప్ చేసి నేను నా ఆఫీస్ పని చూసుకుంటాను, ఇంకా మీరు కూడా ఇంటి దగ్గర ఉంటే పిల్లలు చికాకు చేస్తున్నారు కదా వెళ్దురులేండి అనేసి అన్నారండి. ఇంకా నేనేమో అసలు ఫుల్గా ఆయిల్ పెట్టుకొని జిడ్డు జిడ్డుగా ఉన్నానండి. పిల్లలకు కూడా ఫుల్గా ఆయిల్ పెట్టి నార్మల్గా ఇంటి దగ్గర మనం ఎలా ఉంటామో అలా ఉన్నారు. మా హస్బెండ్ ఏమో లేదు మేము రెడీ అవ్వలేదంటే, ఏం కాదులే ఏమవుతుంది జూ పార్కే కదా కార్లోనే కదా వెళ్ళేది, వాళ్ళు ఇంకా అన్నీ చూస్తారులే కొంచెం ఎగ్జైట్ అవుతారు, ఎలా ఉంటే ఏంటి రండి అనేసి అన్నాడండి. సరే ఓకేలే అంటే ఇంకా మా హస్బెండ్ అయితే రిటర్న్ వచ్చి మళ్ళీ మమ్మల్ని తీసుకొని అయితే వెళ్ళాడండి. ఇంకా మేమైతే హన్మకొండకి వెళ్ళాక మమ్మల్ని జూ పార్క్లో డ్రాప్ చేసి మా హస్బెండ్ అయితే ఇంకా తనకు పని కంప్లీట్ చేసుకున్నారు. మెయిన్గా డీమార్ట్ షాపింగ్ కూడా ఉంది కదండి. ఇంకా మా హస్బెండ్ జూ పార్క్ అయిపోయాక డీమార్ట్ షాపింగ్కి వెళ్దాం, ఇంకా నీకు ఏమేం కావాలో నువ్వే తీసుకుందులే, ఇంకా లిస్ట్ రాసి అవన్నీ నేను వెతికి తీసుకోవడం, ఇంకా నాకు ఒకటి తెస్తాను ఒకటి తేను, మళ్ళీ నువ్వు నీతో నాకు గొడవ అనేసి ఇంకా మమ్మల్ని కూడా రమ్మన్నారండి. సో, పొద్దున్నే ఇంటి దగ్గరే తిన్నాం కదా! మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. అంటే ఇంటి దగ్గరే లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫుడ్డు అలాంటిది ఏం తీసుకెళ్ళలేదు. అక్కడ కూడా ఏం తినలేదండి. ఇంటి దగ్గర తినెళ్ళిందే. ఇంకా ఈవినింగ్ అయితే ఒక ఫోర్ థర్టీ వరకు అయితే ఇంటికొచ్చేసామండి. ఇంక ఇక్కడ చూసారు కదా! జూ పార్క్‌లో అయితే మీకు కొన్ని కొన్ని చూపిస్తానండి. యానిమల్స్ అయితే ఇక్కడ ఎక్కువ ఉండవండి. హన్మకొండ జూ పార్క్‌లో అయితే చాలా తక్కువ ఉంటాయి. హైదరాబాద్‌లో అయితే ఎక్కువ ఉంటాయి కదా! ఇంక ఇక్కడ డీర్లు చూడండి ఎలా ఉన్నాయో. పాపం నాకైతే వాటిని చూస్తే తిండి లేక బక్క చిక్కిపోయినట్టు అనిపించాయండి. ఒక చీతా ఉంది. ఆహ్, ఒక ఆస్ట్రిచ్‌లున్నాయి. బియర్ ఉంది. కొన్ని కొన్ని అలా అయితే ఉన్నాయండి. టర్టిలు ఇంకా కొన్ని మంకీస్, మంకీస్ అంటే అవి ఏమంటారు వాటిని, కొండముచ్చులు ఏమో అంటారు కదా! అవైతే ఉన్నాయండి. ఇంక ఇక్కడ ఇవి డీర్‌లలోనే కొన్ని కొన్ని రకాల జాతులైతే ఉన్నాయి. మెయిన్‌గా మా పాప అయితే ఎగ్జైట్ అయిందండి. తన కోసమే తీసుకెళ్ళాను జూ పార్క్ అయితే. మేము ఇదివరకు టూ, త్రీ టైమ్స్ వెళ్ళామండి. ఇక్కడ ఏమి ఎక్కువ ఉండవు. సో, అందుకనేసి ఎప్పుడు ఎక్కువ వెళ్ళము. కాకపోతే మొన్న మా పాప వాళ్ళ స్కూల్లో ఏంటంటే జూ పార్క్ తీసుకెళ్లారని చెప్పాను కదా! ఆ రోజు మా పాపనైతే పంపించలేదండి భయమేసి. తనకు చెప్పాము ఇంకా మేము తీసుకెళ్తాంలే ఎప్పుడన్నా అంటే, ఇంక అప్పటినుంచి మా పాప అడుగుతూనే ఉందండి. మమ్మీ జూ పార్క్‌కెళ్దాం, జూ పార్క్‌కెళ్దాం అనేసి. ఇంకా ఈరోజు కుదిరిందండి మొత్తానికైతే. ఇలా జిడ్డు ఫేస్‌లేసుకొని వెళ్ళామండి. ఫస్ట్ టైం అండి ఇంత ఘోరంగా బయటికెళ్ళడం అయితే, ఎప్పుడూ వెళ్ళలేదు ఇలా అయితే. ఎప్పుడైనా కొంచెం మంచిగా రెడీ అయ్యి వెళ్తాము. ఈరోజైతే ఇంత దారుణంగా వెళ్ళామండి. నేనైతే పాత డ్రెస్ ఏసుకొని వెళ్ళానండి. ఈవెన్ రెడీ కూడా అవ్వలేదు. ఇగ్నోర్ చేసేయండి ఇంకా మా ఫేస్‌లోనైతే. మెయిన్‌గా ఏదో పిల్లలు చూస్తారని తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడ అవి చూసారు కదా! కొండ ముచ్చులకైతే ఒకరు బనానాలు వేసారండి. అవైతే మంచిగా తీసుకొని తింటున్నాయి. ఇంక ఇక్కడైతే టాటాయిస్‌లు చూసారు కదా! చాలా ఉన్నాయండి. అవి అక్కడ ఉన్నట్టు కూడా కనిపించట్లేదు. ఇంక ఇదేమో కెమిలియన్ అండి. తర్వాత కొన్ని పికాక్స్ ఉన్నాయండి. పికాక్స్, ప్యారట్స్ అలా అయితే ఉన్నాయి. ఇంకా అన్నీ చూసుకొని ఆహ్, జూ పార్క్‌లో ఇంకా మా పాపను కొద్దిసేపు ఉయ్యాల అలా ఊపేసి ఇంక ఇంటికైతే తీసుకొనొచ్చాం. చి డీమార్ట్‌కెళ్ళామండి. ఇంక అక్కడి నుంచి అయితే డీమార్ట్ నుంచి అయితే ఫుల్లుగా ఇంకా మాకు కావాల్సిన సామానంతా తీసేసుకొని ఇంకొచ్చామండి. ఇంట్లో అయితే చెప్పాను కదా! ఒక్క సామాను లేదండి. సో, అందుకనేసి ఒక టూ మంత్స్‌కు సరిపడా సామానయితే తీసుకొచ్చానండి. వచ్చి రాగానే ఇంకా అవన్నీ కార్‌లో నుంచి తీసుకొని ఇంట్లోకైతే తీసుకొచ్చేసాము. ఇప్పుడు ఇవన్నీ సర్దాలండి. ఇంకా డబ్బాలలోకి ఏద్దామంటే ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఒక టూ మంత్స్ అయితుందండి ఇల్లు డీప్ క్లీన్ చేయకైతే. ప్రతిసారి అది పోస్ట్‌పోన్ చేసుకుంటూ వస్తున్నాను. దానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయండి. నేనైతే ముందు ముందు వీడియోస్‌లో చెప్తాను. సో, దానివల్ల ఇన్ని రోజులు ఇల్లు క్లీనింగ్ అయితే పోస్ట్‌పోన్ చేశానండి. ఇంకా రేపటి నుంచి అయితే టూ డేస్ అలా ఇల్లు క్లీనింగ్‌కే పెట్టుకొని ఇంకా క్లీన్ అయితే చేస్తానండి. ఇంక ఇక్కడ చూసారు కదా! మా బాబు అయితే నేను అక్కడ సెల్ఫ్‌లో పెడుతున్నాను కదండీ సామాను, నన్ను చూసి తను కూడా పెడుతున్నాడండి. దీంట్లో అయితే కొన్ని సామాన్లు మా పాప వేసిందండి తెలియకుండానే. ఇంకా పిల్లల్ని తీసుకొని డీమార్ట్‌కెళ్తే మాత్రం ఇంకా కొంచెం మనం బిల్లు కౌంటర్ దగ్గర బిల్ చేపించుకునేటప్పుడైతే చూసుకొని చేపించుకోవాలండి. మా హస్బెండ్ ఏమో ఇంకా నేనే వేసాను కావచ్చు అనుకోని బిల్ వేయించాడండి. నేనేమో జీడిపప్పు ఒకటి వేసాను. ఇంకా మా పాప ఇంకొకటి ఎక్స్ట్రా వేసిందండి. దానికి నాలుగు వందలు అలా బొక్క. ఇంకా బ్రష్లు అయితే ఒక రెండు మూడు సెట్సే వేసిందట అండి ప్యాకెట్స్. నేను పిల్లలకు ఒకటైతే తీసుకున్నానండి బ్రష్లు అయితే. మా పాప బ్రష్ ఏంటంటే నేను వన్ మంత్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి మారుస్తూనే ఉంటాను. తన కోసం అయితే ఒక మూడు బ్రష్లు అలా తీసుకున్నాను. మా కోసం అయితే తీసుకోలేదండి టూత్ బ్రష్లు. మా పాప ఏంటంటే ఇంకా తన కోసం మా కోసం ఒక మూడు నాలుగు సెట్లు అయితే వేసిందంట. ఇన్ని ఉన్నాయి ఏంటనేసి ఇంకా ఒక్కొక్క సెట్ ఉంచి మిగతాదైతే మా హస్బెండ్ తీసి పక్కన పడేశారటండి. అలా ఒక రెండు మూడు రకాలైతే మాకు తెలియకుండానే మాకైతే వచ్చేసాయండి మా పాప వల్ల అయితే. ఇంకా మా హస్బెండ్ ఏమో నేనేసాను అనుకున్నారంట. నేనేమో బిల్లేసే దగ్గర లేనండి. సామాన్ మొత్తం తీసుకొని బయటకు వచ్చేసాను నేను. సో మా హస్బెండ్ ఏమో నెమ్మదిగా బిల్ వేయించుకొని వచ్చారండి. ఇంకా అలా జరిగింది. పిల్లల్ని తీసుకొని వెళ్తే అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా అక్కడ సామాన్ చూసారు కదా, అంతా ఒక సెల్ఫ్లో అయితే సర్ది పెట్టానండి. ఇంకా ఇల్లు మొత్తం, ఇల్లు కిచెన్ అదంతా డీప్ క్లీన్ చేశాక సామాన్ మొత్తం డబ్బాలలోకి రీఫిల్ చేసేస్తానండి. అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు పెట్టినా కానీ మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకనేసి ఇక్కడైతే నేను ఈవినింగ్ టైంలో మా హస్బెండ్కి అలా టీ పెట్టి చేసి పాలు కాగబెట్టేశానండి. ఇంకా నేను పొద్దున వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. అవి పడేసుకోలేదు మేము బయటికి వెళ్ళేటప్పటికి, ఇంకా అలానే వదిలేసి వెళ్ళానండి. అవైతే మేము వచ్చేసరికి ఇంకా ఎప్పుడో పడేసుకున్నాయిలేండి. కానీ ఇప్పుడు ఈవినింగ్ టైంలో అయితే ఎండేస్తున్నానండి. ఇంకా చెప్పాను కదా, ఈరోజు అయితే అసలు అనుకోకుండా గడిచిపోయిందండి. అసలు నేను అంటే హన్మకొండకి వెళ్ళే ప్లానే లేదు నాకైతే. ఇంకా నా డ్రెస్ చూసారు కదా మీరైతే, ఈ డ్రెస్సే వేసుకొని ఫుల్గా ఆయిల్ పెట్టుకొని అయితే వెళ్ళానండి. జనాలు నన్ను వింతగా చూస్తున్నారు అనిపించింది నాది నాకే. కాకపోతే ఇంకా నేను ఎవరిని పట్టించుకోలేదండి. నేనేంటంటే మెయిన్గా వెళ్ళింది అంటే పిల్లల కోసం కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ అయితే ఉండిపోయాను. ఎవరేమనుకుంటే నాకేంటి అనుకున్నానండి. ఇక్కడైతే మా హస్బెండ్ ఈవినింగ్ ఇంకా ఫిష్ తీసుకొచ్చారండి. బయట ఫిష్ ఫ్రెష్గా ఉన్నాయట, చాలా రోజులు అవుతుంది కర్రీ ప్రిపేర్ చేయక అనేసి ఇంకా తీసుకొచ్చారండి. నేనైతే బట్టలు ఎండేసి వచ్చి మళ్ళీ పిల్లలిద్దరికైతే స్నానాలు చేపిచ్చేసి పాలు తాగిపిచ్చేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చేసి వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే ఫిష్ మొత్తం నీట్గా అయితే ఫస్ట్ ఒకసారి క్లీన్ చేసి తర్వాత మళ్ళీ సాల్టును ఇంకా నిమ్మరసం పిండుకొని అయితే కడుగుతున్నానండి. సో ఇలా ఒక రెండు మూడు సార్లు కడిగామనుకో చేప ముక్కలు అయితే చాలా తెల్లగా అవుతాయండి. సో బయట కడిగేంత ఉండదండి, ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకుంటాను. బయట ఎలాగో తను అంతా క్లీన్ చేసుకొని వస్తారు కదా, ఛీ, క్లీన్ చేసుకొని వస్తారు కదండి. వాటికి ఏమన్నా పొలుసులు అలాంటివి ఉంటే కూడా మొత్తం నీట్గా తీసేసి లోపల ఇంకేదైనా వేస్ట్ది అది ఉంటే కూడా తీసేసి తర్వాత అయితే ఇలా క్లీన్ చేస్తానండి.
ఇంక ఇక్కడైతే నేను సాల్ట్ ముట్టుకున్నాను. అంటే ఫస్ట్ టైం నేను వేసుకున్నాను. తర్వాత ఫిష్ ముట్టుకున్నాను కదండీ. సో, మళ్ళీ సాల్ట్ ముట్టుకుంటే ఎలా అనేసి ఇంకా మా హస్బెండ్ రమ్మని సాల్ట్ వేయమంటే తనైతే సాల్ట్ వేస్తున్నారండి. సో, పిల్లలిద్దరైతే కొంచెం టీవీ దగ్గర కూర్చున్నారు. అలా బయటికి తీసుకెళ్ళి వస్తే కానీ మా పిల్లలైతే కూల్ అవ్వలేదండి. ఈరోజైతే లేదంటే ఇంకా మా హస్బెండ్ లేనందుకు నన్ను ఎంత చికాకు పెట్టేవాళ్ళో ఏమో. మా హస్బెండ్ కూడా ఇంకా అదే థింక్ చేసి ఇంక ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు ఎలా ఏడుస్తారో, ఏం చేస్తారో, అలా బయటికి తీసుకెళ్తేనే కొంచెం ఫ్రీగా ఉంటారు. నాకు కూడా పనుంది కదా అనేసి ఇంకా తీసుకెళ్ళాను అనేసి అంటున్నారండి. నాకు మాత్రం అసలు ఓపిక లేకుండే అండి. నిన్న మొత్తం రెస్ట్ తీసుకోవాలనేసి అనుకున్నాను. ఇంకా రెస్ట్ కూడా లేదండి. పిల్లల్ని పట్టుకొని తిరగడమే అయింది. మా తమ్ముడి దగ్గరికేమో వెళ్ళడు మా బాబు సరిగా. సో, ఇంకా నేను బాబుని ఎత్తుకొని జూ పార్క్ మొత్తం తిరిగేశానండి. చెయ్యి అయితే మామూలుగా లాగలేదండి. మా పాప అయితే కొంచెం ఎగ్జైట్మెంట్‌తో అటు ఇటు బాగానే నడిచిందండి. తనైతే ఇంకేం ఎత్తుకోమనలేదు. బాగానే ఉంది. కానీ ఇంకా మా బాబు కూడా కొంచెం జలుబు అలా ఉంది కదండీ! తనకు కూడా ఓపిక లేకుంటుండే. డీమార్ట్‌లో అయితే కొంచెం ఒక వన్, వన్ అండ్ హాఫ్ అవర్‌లో కావాల్సినవన్నీ తొందర తొందరగా అయితే షాపింగ్ చేసుకున్నామండి. నాకైతే ఇంటికి ఎప్పుడు వస్తామా అనిపించింది ఫర్ the first time. అంతకుముందు అయితే బయటికెళ్ళడం అన్నా కానీ, షాపింగ్ చేయడం అన్నా కానీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండేదండి. ఇప్పుడైతే ఈ పిల్లలతో బయటికెళ్ళాలన్నా కానీ నచ్చట్లేదండి. వాళ్ళను అంటే పిల్లల్ని ఎత్తుకొని ఇంకా అటు ఇటు పోవాలంటే కొంచెం ఓపిక ఉండాలి. వాళ్ళు కోఆపరేట్ చేయాలి కదండీ. వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది. దీని బదులు బయటికి పోయే కంటే ఇంట్లో ఉండేది బెటర్ అనే ఫీలింగ్ వస్తుందండి నాకైతే. ఇంక ఇక్కడైతే ఈ చేపలు మొత్తం క్లీన్ చేశాక కొన్ని ఫ్రై చేద్దామనేసి కొన్ని ముక్కలకేమో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ అయితే పట్టించానండి. వీటిని ఇప్పుడు ఆరబెట్టే టైం లేదు కదా! సో, అందుకనేసి కొంచెం మనం ఉప్పు, పసుపు, ఆయిల్ కలిపామనుకో అవి బయటికి చిల్లకుండా ఉంటాయండి. ఇంకా పులుసు కోసం పెట్టినవి అయితే వాటికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు పట్టించి పక్కన పెట్టానండి. ఇంక ఇక్కడ ఈ ఫ్రై అయితే చేసేస్తున్నాను డైరెక్ట్ అయితే. వీటిని ఏం ఆరబెట్టలేదండి నేనైతే. ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఆయిల్ బాగా వేడయ్యాక ఇందాక చెప్పాను కదా! ఉప్పు, పసుపు, కొంచెం నూనె పట్టించిన ఈ ముక్కలు దీంట్లో అయితే వేసేసానండి. పిల్లలకైతే ఇంకా ఇలా పెడితే ఇష్టంగా తింటారండి. కారం అవి ఏం వేయాల్సిన అవసరం లేదు. మా పిల్లలకైతే ఇట్లా ఈ ఫ్రై అయితే చాలా ఇష్టం అండి. లాస్ట్ టైం మా తమ్ముడికి చట్నీకి పంపించాం కదా! సో, అప్పుడైతే ఇలానే ఫ్రై చేసుకుంటాం కదండీ మనం పీసులన్నీ. కాకపోతే అవి చిన్న చిన్న పీసులు. ఆ పీసులు అయితే ఇంకా మా పిల్లలు తినడం స్టార్ట్ చేశారండి. ఎంత వద్దన్నా కానీ ఇంకా తింటూనే ఉన్నారు. ఆ రోజైతే ఫుల్‌గా తినేశారు. సో, మళ్ళీ అప్పటినుంచి అయితే ఇలా ఫ్రై చేయలేదండి వాళ్ళ కోసం అయితే. మళ్ళీ ఈరోజు చేశాను. ఇంక ఇక్కడైతే ఒక్క పీస్‌కేమో మా హస్బెండ్‌కి పైనుంచి కొంచెం ఉప్పు, అది కారం అయితే పట్టించేసి మిగతా రెండైతే పిల్లల కోసం ఇంకా మా హస్బెండ్‌కి ఇచ్చేసానండి తినిపియమని. ఇంక ఇక్కడ నేను ఫ్రై తొందర తొందరగా కంప్లీట్ చేసి అదే ఆయిల్ మళ్ళీ కర్రీకి వాడుతున్నానండి. లేదనుకో ఈ ఆయిల్ పక్కన పెడితే అలానే వేస్ట్ అయిపోతుందండి.
ఇంకా నేను ఈ కర్రీ ప్రిపేర్ చేయాలనేసి ఆ ఫ్రై అయితే కొన్ని పీసులే చేశాను. ఇంకా మా పిల్లలకైతే అవి సరిపోలేదండి. మా హస్బెండ్ ఏమో ఇంకా కొన్ని చేస్తే అయిపోతుండే కదా! వాళ్ళు పిల్లలు ఫ్రైయే ఎక్కువ ఇష్టంగా తింటున్నారు కదా సూప్ కంటే అనేసి అన్నారండి. నేనేమో ఇంకా లేట్ అయిపోతుంది కదా! మళ్ళీ అంటే అన్నం తినే టైం కూడా అయిపోతది. నైట్ లేట్‌గా తినమండి మేము. కొంచెం ఎర్లీగా తింటాము. ఫాస్ట్‌గా వంట చేయాలి కదా! అన్నట్టుగా నేనైతే ఇది చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఈరోజు కొంచెం డిఫరెంట్‌గా చేశాను ఫిష్ కర్రీ అయితే. ఫస్ట్ అయితే ఆయిల్‌లో కొంచెం జీలకర్ర అలాగే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండీ! లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అవైతే వేసుకున్నానండి. ఇంక తర్వాత కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం పుదీనా ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఇంకా అవి కూడా ఒకసారి అయితే కలుపుకొని ఈ ఆయిల్‌లో అయితే టేస్ట్‌కి సరిపడా కారం, ఉప్పు, ఇంకా ధనియాల పొడి అలాగే జీలకర్ర మెంతుల పొడి అంటారు కదా! అదైతే వేసుకున్నానండి. వేసుకొని దీనంతా ఒకసారి కలుపుకొని దీంట్లో అయితే చింతపండు రసం వేసుకుంటున్నాను. ప్రతిసారి ఫస్ట్ ముక్కలేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేస్తాను కదండీ! ఈసారి అయితే ఇలా పులుసులో ముక్కలేద్దాం అన్నట్టుగా అయితే ఫస్ట్ పులుసు పెట్టుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చింతపండు రసం వేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనకైతే ఆ ముక్కలు మునిగే వరకైతే కొంచెం ఈ సూప్ అయితే వేసుకోవాలండి. ఇంక ఇక్కడ మూత పెట్టుకొని అయితే దీన్ని బాగా మరిగించుకున్నానండి. సాల్ట్ అయితే కొంచెం తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ముక్కలకు సాల్ట్ పెట్టాను కదండీ! సో, అందుకనేసి కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ పులుసు బాగా మరుగుతున్నప్పుడైతే ఇంకా ఇందాక పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నీ దీంట్లోకైతే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా వీటినైతే ఉడికించుకోవాలండి. ఇంకా వీటిని గంటె పెట్టి అయితే అస్సలు కదపకూడదండి. సో, ఈరోజు చేపల కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంక ఈ మధ్యలో నేను చేసిన చేపల కర్రీ అంత బాగా రావట్లేదని చెప్పాను కదా! చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు చేపల కర్రీ అయితే చాలా బాగుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా! ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్‌లో పెట్టాకైతే ఇంకా తర్వాత పది నిమిషాలయితే మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోవాలండి. ఇంకా మీడియం ఫ్లేమ్‌లో పెట్టే ముందే ఒక ఐదు, ఆరు పచ్చిమిరపకాయలైతే ఘాట్లు పెట్టుకొని దాంట్లో వేసానండి. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి సాల్ట్ వేసుకొని పైనుంచి కొంచెం మళ్ళీ కరివేపాకు అయితే వేసానండి. వేసి ఇంకా ఒక పావుగంట ఛీ! పావుగంట అంటున్నా ఒక పది నిమిషాలైతే మళ్ళీ మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఉడికిచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే చేపల కూర రెడీ అయిందండి. కొంచెం పులుసు అయితే చిక్కబడిపోయింది కదా! ఇంకా లాస్ట్‌లో అయితే దీన్ని కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకుంటే ఇంకా అయిపోతుందండి కర్రీ అయితే. ఈ ప్రాసెస్ నాకు నచ్చిందండి. కర్రీ టేస్ట్ అయితే బాగుంది. సో, ఇంక ఇక్కడ ఈ కర్రీ ఇప్పుడు కాకుండా రేపు పొద్దున తింటే ఇంకా సూపర్‌గా ఉంటదండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇంకా ఆఫ్ చేశాక చూడండి కర్రీ అయితే చూడ్డానికి ఎంత యమ్మీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి.
సో, ఈ కర్రీ అయితే ఇంక ఇప్పుడు మేము కొంచెం రైస్ పెట్టుకొని అయితే తినేసామండి. రేపొద్దటికైతే ఇంకా కొర్రలన్నం చేద్దామనేసి అయితే ఇక్కడ మిల్లెట్స్ నానబెట్టుకుంటున్నానండి కొర్రలు. రేపటికి కూడా టిఫిన్ అయితే ఏం లేదండి. ఈరోజు ఏదైనా నానబెడదాం అనుకున్నాను. మా హస్బెండ్ సామాన్ తెస్తే ఇంకా నేనే వెళ్ళాల్సి వచ్చింది కదా! సో, వెళ్ళొచ్చేసరికి ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఏం నానబెట్టలేదు. రేపు ఇంకా మార్నింగ్ మిల్లెట్స్‌తో అయితే అలా చేసుకుందాం అనేసి అయితే నానబెడుతున్నాను. ఫిష్ కర్రీలోకి అయితే సూపర్‌గా ఉంటాయండి మిల్లెట్స్ అయితే. ఇంకా మేము డిన్నర్ చేశాకైతే పిల్లల్ని పడుకోబెట్టేసానండి. పడుకోబెట్టి ఇంకా కిచెన్ కొంచెం క్లీన్ చేశాను. బోళ్ళు అయితే ఏం తోమలేదు. ఆ ప్లేట్స్ అవి ఇంకా అలానే ఉంచేసాను కానీ పాలు అవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేసి కొంచెం ఈ సోఫాలు అవి కూడా క్లీన్ చేశానండి. తర్వాత అయితే ఇంకా బట్టలు మడత పెడుతున్నాను ఇక్కడైతే. ఇంక ఈ బట్టలు మడత పెడుతుంటే మధ్యలోనే మళ్ళీ మా బాబు లేచాడండి. మా బాబుకి ఏంటంటే చెవిలో కొంచెం ఇయర్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చి కొంచెం చిన్నగా ఏదో కురుపులాగా అయిందండి. సో, దానివల్ల ఏంటో చెవి నొప్పి లేస్తున్నట్టుంది. సరిగ్గా నిద్రపోవట్లేదండి. అందుకనేసి ఇంకా మళ్ళీ లేచేసాడు. నైట్ అయితే ఇంకా నాకు అస్సలు నిద్ర ఉండట్లేదండి బాబుతో అయితే. అసలు ఫీడింగ్ స్టాప్ చేస్తే గానీ మా బాబు సరిగ్గా తిని నిద్రపోయేలా లేడనిపిస్తుంది నాకు. చూడాలండి ఇంకా ఎలా ఉంటుందో. సో, ఈ బట్టలు పూర్తవ్వ ముందుకే బాబు అయితే లేచాడండి. ఇంకా వెళ్ళాను నేనైతే, బట్టలు మళ్ళీ రేపు మడత పెట్టుకుందాంలే అనేసి. సో, ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, క్లీనింగ్ వీడియోస్ అలా కొన్ని కొన్ని. ఇంకా మా లైఫ్కి సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు చెప్పాల్సి ఉందండి. అవైతే నేను ముందు వీడియోస్లలో ఖచ్చితంగా చెప్తాను. దానికోసం అయితే మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.
మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే రాబోతున్నాయండి. Thanks for watching అండి. ఇంక ఇక్కడ చూసారు కదా, బాబు అయితే లేచేసాడు. ఇంక నేను వెళ్ళిపోయాను. Bye friends.